సీఎం జగన్ ప్రభుత్వంలో అయోధ్యనగర్లో మోడల్ డివిజన్గా తీర్చిదిద్దామని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. అలీబాబా అరడజన్ దొంగల్లో టీడీపీ కార్పొరేటర్లు ఉన్నారని బోండా ఉమా కమిషన్కు కక్కుర్తిపడి నియోజకవర్గ అభివృద్ధి మొత్తాన్ని నాశనం చేశారని ధ్వజమెత్తారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం సమన్వయకర్త ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 32వ డివిజన్ అయోధ్యనగర్ తదితర ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కోఆప్షన్ సభ్యురాలు అయిన గుండె సుభాష్ని సుందర్పాలతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రం ఇస్తూ ప్రజలతో మాట్లాడుతూ పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ సీఎం జగన్ ప్రభుత్వంలో అయోధ్యనగర్ను మోడల్ డివిజన్గా తీర్చిదిద్దామన్నారు. కమిషన్స్ దందాకి కేర్ ఆఫ్ అడ్రస్ బోండా ఉమా అని దుయ్యబట్టారు. చంద్రబాబు అమరావతి పేరుతో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేశారన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డి, సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్లు, డివిజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 32 డివిజన్లో ఉదయం నుంచి కూడా ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. మా కోఆప్షన్ మెంబర్ సభ్యురాలైన సుభాషిణి గారు, సుందరపాల్ గారు, అదేవిధంగా ఇతర పెద్దలందరం కలిసి ఈ యొక్క డివిజన్ పర్యటనని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా 2019 ఎన్నికలు కావచ్చు, మొన్న కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు, ఈ డివిజన్లో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చక్కటి డెవలప్మెంట్ చెప్పాలంటే కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేశారు. నిన్నగాక మొన్న మళ్ళీ దాదాపు వాకింగ్ ట్రాక్ అన్ని దాదాపు 1 క్రోర్ కోటి రూపాయలు పెట్టి వాకింగ్ ట్రాక్ కానివ్వండి, అన్ని రోడ్లు అభివృద్ధి చేయడం కానివ్వండి, చక్కగా ఈ యొక్క డివిజన్ని మోడల్ డివిజన్గా చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కష్టపడడం జరిగింది. అదేవిధంగా చిన్న చిన్న కొన్ని మెట్లు, అదేవిధంగా రోడ్డుకు అప్రోచెస్ కొన్ని కావాలని అడిగారు, వెంటనే అవి మంజూరు చేయడం జరిగింది. చంద్రబాబు కనుక పొరపాటున కనుక ముఖ్యమంత్రి అయితే పిల్లలకి అమ్మఒడి తీసేస్తాడు, పెద్దలకి చేయూత తీసేస్తాడు, పెన్షన్లు కట్ చేస్తాడు, అన్నీ కూడా ఇబ్బంది పెడతాడు. ఎందుకంటే గతంలో చెప్పాడు, ఇన్ని పథకాలు ఇస్తుంటే మనది రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని చెప్పని. మరి అటువంటి బట్టి ఈరోజు మళ్ళీ నేను జగన్ గారి కంటే డబ్బులు ఇస్తానంటే ఎవరు నమ్ముతారు? నువ్వు గతంలో 2014లో అనేక హామీలు ఇచ్చావు, హామీలు నెరవేర్చావా? డ్వాక్రా రుణమాఫీ అన్నావు, చేసావా? రైతుల రుణమాఫీ అన్నావు, చేసావా? చేయకండి. ఈరోజు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతాడా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో? సిగ్గు సెర ఉండక్కల్లా. దానికి తగ్గట్టు మళ్ళీ వాళ్ళ దత్తపుత్రుడు, ఆ దత్తపుత్రుడు అంతే, అతనే సంతకం పెట్టాడు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిపే ఆ రోజు పరిపాలన చేశాయి. ఈ ముగ్గురు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేసిన వాళ్ళు ముగ్గురు కూడా. ఈ ముగ్గురు వివిధ ముసుగుల్లో వచ్చేటట్టుకున్నారు ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవడానికి. వీళ్ళ ముగ్గురిని కూడా ప్రజలు తిరస్కరిస్తారు.
గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి జనాలకి తెలిసే విధంగా ఏ విధంగా జగన్ ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం చేసింది అనేది కూడా అందరికీ తెలుస్తూనే ఉన్నది. మరి జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో కానీ, మరి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోకి ఎంత తేడా ఉందనేది కూడా ప్రజలందరూ గ్రహించుకుంటున్నారు. మరి ఈరోజు మరి జగన్ ప్రభుత్వం ఎన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిందనేది ఈ డివిజన్లో తిరిగిన ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉన్నది. డెవలప్మెంట్ అనేది అభివృద్ధిలో జరుగుతూ ఉంది. అలాగే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి పేదవారికి ఇల్లు కానీ, లేదంటే మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి నవరత్నాలు కానీ అన్నీ కూడా చెప్పిన రీతిగా ప్రతి ఒక్క కుటుంబం చాలా సంతోషంగా ఉంది. ఏ కుటుంబం కూడా మరి పథకాలు లేనటువంటి కుటుంబం ఏదీ లేదు.